గత ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగిందో లేదో ఇంకా తెలియదు, కానీ అప్పుడు లిక్కర్ స్కామ్లో వైసీపీ పాత్ర ఎంతవరకు ఉంది, ఎవరెవరు ఎంత తినేశారు అనేది అన్ని ఆరోపణలే, ఇంకా నిజాలు తేలాల్సి ఉంది. కానీ ఇప్పుడు జరుగుతున్న దాంట్లో మాత్రం ఖచ్చితంగా టీడీపీ పాత్ర అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న లిక్కర్ వ్యవహారానికి సంబంధించి, లిక్కర్ వ్యాపారానికి సంబంధించి ఎందుకు ఈ లిక్కర్ వ్యవహారం, లిక్కర్ వ్యాపారం అనే పదాలు వాడాల్సి వస్తుంది అంటే ఇక్కడ ఇంకా మనం స్కామ్ జరిగిందని నిర్ధారించలేము కాబట్టి, ఇంకా స్కామ్ జరిగిందని ఆరోపణ వైసీపీ ఇంకా చేయలేదు కాబట్టి, వాళ్ళు చేస్తే ఓకే, అది చెయ్యాలి. వైసీపీ నిజంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో ఆర్టీజీఎస్ లాంటి సర్వే నిర్వహిస్తే ఆ సర్వేలో పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు ఒక మద్యం సీసా మీద అదనంగా వసూలు చేస్తున్నారు, జనాలే స్వయంగా చెప్పారు అని చెప్పి ఆ సర్వే చెబుతుంటే మరి అక్కడ అవినీతి జరుగుతున్నట్టే కాదా? ఆ వ్యవహారానికి సంబంధించి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పాత్ర ఉన్నట్టే కాదా? ఇంతకుముందు ఇవే పత్రికలు టీడీపీకి అనుకూల పత్రికలే రాసినాయి. సిండికేట్ మీద ఎమ్మెల్యేలు రుబాబు చేస్తున్నారు, సిండికేట్ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే. అంటే దాని అర్థం ఏంటి? టీడీపీ ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరున్నారు? వైసీపీ ఎమ్మెల్యేలా, టీడీపీ ఎమ్మెల్యేలా? టీడీపీ Janasena బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారా? అంటే ఎవరు ఏ ఏ నియోజకవర్గాల్లో అక్కడ ఒక సిండికేట్ వ్యాపారుల నుంచో లేదంటే మద్యం వ్యాపారుల నుంచో ఆ పా టెండర్లు దక్కించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మా వాటా ఇంత కావాలని చెప్పి అడుగుతున్నారని చెప్పి ఓపెన్గా ఆంధ్రజ్యోతి పత్రికే రాసింది. ఆంధ్రజ్యోతి ఈనాడులో కథనాలు వచ్చినాయి. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు జరుగుతున్న వ్యవహారానికి సంబంధించి ఇప్పుడు కూడా జీపీఆర్ఎస్ సర్వే చేస్తే అందులో ఈ ఐవీఆర్ఎస్ సర్వేల్లో ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నారని ప్రజలు చెప్పారని చెప్పి ఆ సర్వే నివేదిక వచ్చిందని చెప్పి కూడా ఆంధ్రజ్యోతి రాసింది. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు టీడీపీ పాత్ర ఉన్నట్టా లేదా ఇందులో? Jagan హయాంలో వైసీపీ పాత్ర ఎంత ఉందో ఎంతవరకు ఉందో తెలియదు. నాలుగు వేల కోట్లు తినేశారో, పద్దెనిమిది వేల కోట్లు తినేశారో ఓకే, రేపొద్దున ఈడీ ఎంక్వైరీ చేస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి, రావాలి కూడా. చేస్తే వాళ్ళది కూడా తప్పే ఖచ్చితంగా. అప్పుడు మద్యం బాబులు లాస్ట్ టైం అందుకే కదా వాళ్ళ రేట్లు పెంచేశారని వాళ్ళని పక్కన కూర్చోబెట్టారు. ఈసారి తమ మీద మద్యం పేరుతో తమ దగ్గర ఇలా కోట్ల రూపాయలు వసూలు చేశారని తెలిస్తే మళ్ళీ ఇంకా జీవితంలో ఆ పార్టీని పైకి రానివ్వరు. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు పది రూపాయల నుంచి ముప్పై రూపాయలు అదనంగా బాటిల్ మీద వసూలు చేస్తున్నారని. వాళ్ళకి ఇష్టమే ఇచ్చి తాగుతున్నారు. రేపు తప్పని తేలితే మళ్ళీ ఈ పార్టీని కూడా పక్కన పెడతారు. లాస్ట్ టైం మద్యం వ్యతిరేక ఓటు బ్యాంకే ఖచ్చితంగా Jagan కి దెబ్బేసి అని అనుకుంటే రేపొద్దున అదే ఓటు బ్యాంక్ కూటమి ప్రభుత్వానికి కూడా దెబ్బేయచ్చు. ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఒక రకంగా ఇప్పుడు మరి టీడీపీ పాత్ర ఉందని యాక్సెప్ట్ చేస్తారా ప్రజలు? చూడాలి.